Hi friends, welcome to Rajfarms. నేను రాజేశ్వర రెడ్డి. ఈరోజు మనం మైదుకూరు నాటుకోళ్ల సంతలో ఉన్నాము. దీని చిరునామా వచ్చేసి కడప జిల్లా మైదుకూరు మండలము, మైదుకూరు పట్టణం నుంచి బద్వేలు వెళ్ళే రూట్లో 5 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ గేట్ అండి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళామంటే మేకపోతులు, పొట్టేళ్ళు, ఆవులు, బర్రెలు, ఎద్దులు అయితే ఉంటాయి. ఇది వచ్చేసి నాటుకోళ్ళ మార్కెట్. ఇక్కడికి వెళ్ళాలంటే జాతి కోళ్ళు, నాటుకోళ్ళు అలాగే చాలా అందుబాటులో అయితే ఉంటాయండి. ఇక్కడ వచ్చి పూర్తి మార్కెట్ అయితే అందుబాటులో ఉంటుంది. ఇది వచ్చేసి ఉదయం 5 గంటల నుంచి 10 గంటల వరకు అయితే జరుగుతుంటుంది. ఇక్కడ కనపడుతున్నటువంటి కోడి కాకి నెమలి అయితే అమ్మకానికి కలదండి. దీని వివరాలకి వెళ్తే ఎత్తు వచ్చేసి 22 నుంచి 23 మధ్యలో ఉంటుంది. బరువు వచ్చేసి 3 కేజీల దగ్గరగా ఉంటుందండి. ఇక వయసు వచ్చేసి సంవత్సరం అయితే ఉంటుంది. ఇక ధర విషయానికి అయితే ఎంత చెప్తాను అమ్మదు? 3000 అయితే చెప్తున్నారు. నేనైతే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. నచ్చిన వాళ్ళు అయితే తీసుకోండి. నెంబర్ చెప్పమదు.
63 000 173 25.
63 000 173 25. సో ఈ నెంబర్ అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఆంధ్ర సైడ్ అయితే ట్రాన్స్పోర్ట్ అవైలబుల్గా ఉంది. అండ్ తెలంగాణలో అయితే ఓన్లీ హైదరాబాద్ రూట్ మాత్రమే ట్రాన్స్పోర్ట్ అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళు అయితే తీసుకోండి. ఇక్కడ కనబడుతున్నటువంటి కోడి కాకి డేగ అయితే అమ్మకానికి కలదండి. ఇది తమిళనాడు లైనేజ్. వివరాలకి వెళ్తే ఎత్తు వచ్చేసి 25 ఉంటుంది, బరువు వచ్చేసి 4 కేజీలు ఉంటుంది, వయసు వచ్చేసి సంవత్సరము ఒక నెల అటు ఇటు ఉంటుందండి. ఇక ధర విషయానికి అయితే ఎంత చెప్తున్నాను?
8.5.
8,500 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇదైతే లైట్ సజ్జులో ఉంది. సో నేనైతే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళు అయితే తీసుకోండి. అండ్ ట్రాన్స్పోర్ట్ ఆంధ్ర సైడ్ అయితే ఉంటుందండి. అండ్ తెలంగాణ అయితే ఓన్లీ హైదరాబాద్ రూటే. నెంబర్ చెప్పాను, నెంబర్ చెప్పిన 95 0 56 22475.
95 0 56 22475.
ఈ నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళు అయితే తీసుకోండి. ఇక్కడ కనబడుతున్నటువంటి ఎర్రనెమలు అయితే అమ్మకానికి వెళ్ళదండి. దీని వివరాల్లోకి వెళ్తే ఎత్తు వచ్చేసి 24 ఉంటుంది, బరువు వచ్చేసి 3.5 కేజీ దగ్గరగా ఉంటుంది, వయసు వచ్చేసి 13 నెలలు అయితే ఉంటుందండి. ఇక ధర విషయానికి అయితే 4,500 రూపాయలు అయితే చెప్తున్నారు. సో ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా ఉంటుంది. అండ్ స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళు అయితే తీసుకోండి. నెంబర్ చెప్పిన
91825 88 944.
91825 88944 నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది, తీసుకోండి. ఇంకా వాట్సాప్లో అయితే కోళ్ళు కూడా ఉన్నాయి, అవి కూడా పెడతారు.
ఇక్కడ కనపడుతున్నటువంటి కోడికాకి నెమలి అయితే అమ్మకానికి గలదండి. దీని వివరాల్లోకి వెళ్తే ఎత్తు వచ్చేసి 24 ఉంటుంది, బరువు వచ్చేసి 3.5 కేజీ ఉంటుంది,
వయసు సంవత్సరం.
వయసు వచ్చేసి సంవత్సరం ఉంటుందండి.
ధర 3,800.
ఇక ధర విషయానికి అయితే 3,800 రూపాయలు అయితే చెప్తున్నారు.
ప్యారెట్
ఇది వచ్చేసి లాంగ్ టైలు షార్ట్ నోస్ సంబంధించినటువంటి పుంజండి. నేనైతే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇంకో పుంజు కూడా ఉంది, ఆ పుంజు కూడా చూపిస్తాను. నమస్తేనా. అలాగే ఇక్కడ కనబడుతున్నటువంటి కోడి కాకి నెమలి ఇది తమిళనాడు లైన్కి సంబంధించిందండి. దీని వివరాల్లోకి వెళ్తే ఎత్తు వచ్చేసి 23 నుంచి 24, 25 ఉందా, 25 అయితే ఉందంట.
65 ఉంటుంది. 65 ఉంది.
సో బరువు వచ్చేసి 3.5 కేజీ అయితే ఉంది.
3.5 కేజీ. వయసు సంవత్సరం.
వయసు సంవత్సరం ఉంటుందండి.
ధర 3,800.
ధర విషయానికి అయితే ఇది కూడా 3,800 రూపాయలు అయితే ఉంది. అండ్ నేనైతే దీని ఫైట్ వీడియో చూశాను, బాగానే ఉంది. స్మాల్ డిస్కౌంట్ కూడా అవైలబుల్లో ఉంటుంది మీకు. అండ్ ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్లో ఉందండి Andhra side and as well as Hyderabad side. Screen మీద నెంబర్ అయితే ఇస్తాను, మరోసారి కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళైతే తీసుకోండి. చెప్పండి ఇది 91825 88 955 సారీ 944.
91825 88 944 44.
ఈ నెంబర్ అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, అది నచ్చిన వాళ్ళైతే తీసుకోండి. ఇక్కడ కనబడుతున్నటువంటి పచ్చకాయకి అయితే అమ్మకానికి వెళ్ళదండి. దీని వివరాల్లోకి వెళ్ళినామంటే వయసు వచ్చేసి 11 నెలలు ఉంటుంది, బరువు వచ్చేసి 3 కేజీలు ఉంటుంది, ఎత్తు వచ్చేసి 23 ఉంటుందండి. ఇక ధర విషయానికి అయితే ఎంత చెప్తున్నావు అన్న? 3,300 అయితే చెప్తున్నారు. సో ఇదైతే మీరు ఫిక్స్ ప్రైస్ ఏం కాదు, బార్గెనింగ్ చేసుకోవచ్చు. ఇది తమిళనాడు లైన్కి సంబంధించిన కోడినట్టుంది. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళు అయితే తీసుకోండి. నెంబర్ చెప్పండి అన్న.
96
96 40 500 415.
40 500 415.
సో ఈ నెంబర్ అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళు అయితే తీసుకోండి. ఇక్కడ కనబడుతున్నటువంటి కాకిడేగ పుంజు అయితే అమ్మకానికి కలదండి. దీని వివరాలకి వెళ్తే ఎత్తు వచ్చేసి 24 ఉంటుంది, బరువు వచ్చేసి 3.5 దగ్గరగా ఉంది, వయసు వచ్చేసి సంవత్సరం ఉంటుందండి. ఇక ధర విషయానికి అయితే 3,500 అయితే చెప్తున్నారు.
సో మీరైతే స్క్రీన్ మీద అయితే నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. నచ్చిన వాళ్ళు అయితే తీసుకోండి. అలాగే ఇంకా 7 పుంజులు అయితే ఉన్నవి అన్నవి, అవి కూడా మీకు ప్రజెంట్ చేస్తాను. కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళు అయితే తీసుకోండి. ఇక్కడ కనబడుతున్నటువంటి కోడి కడంగి పుంజ అయితే అమ్మకానికి వెళ్ళదండి. దీని వివరాలకు వెళ్తే ఎత్తు వచ్చేసి 24 ఉంటుంది, బరువు వచ్చేసి 3.5 కేజీ ఉంటుంది, వయసు వచ్చేసి సంవత్సరం ఉంటుందండి. ఇక ధర విషయానికి అయితే ఎంత చెప్తున్నావునా? 3500 అయితే చెప్తున్నారు. స్క్రీన్ మీద అయితే నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. అలాగే నచ్చిన వాళ్ళు అయితే తీసుకోండి. ఇక్కడ కనపడుతున్నవంటే నల్లకట్టు సారనేమలు అయితే అమ్మకానికి గలదండి. దీని వివరాలకు వెళ్తే ఎత్తు వచ్చేసి 22 ఉంటుంది, బరువు వచ్చేసి 2.5 కేజీ నుంచి 3 కేజీల మధ్యలో ఉంటుంది, వయసు వచ్చేసి సంవత్సరంన్నర ఉంటుందండి. ఇక ధర విషయానికి అయితే అన్న ఎంత చెప్తున్నావు అన్న ఇది? సో ఇదైతే 2000 అయితే చెప్తున్నారు. సో ఇదైతే పుంజ అయితే బాగుందండి, అండ్ ఏజ్ కూడా బాగానే ఉంటుంది. ఫైటింగ్ స్కిల్స్ కూడా బాగానే ఉన్నాయి అండ్ రీజనబుల్ ప్రైస్లోనే ఉంది ఇది. అండ్ రంగు పందానికి అయితే బాగా పనికి వస్తుంది. నేనైతే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, మళ్ళీ ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. అలాగే నచ్చిన వాళ్ళు తీసుకోండి. అలాగే ఇంకా 5 పుంజులు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఈ సంక్రాంతి పండుగ వరకు అయితే మైదుకూరు సంతలో కటారి పుంజులు అయితే అవైలబుల్లో ఉంటాయి మీకు. అండ్ ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా చేయగలుగుతారు. And reasonable cost and reasonable transport charges కూడా అవైలబుల్లో ఉంటుంది మీకు. మిగతా పుంజులు కూడా చూపిస్తాను. ఇక్కడ కనపడుతున్నటువంటి పొడకాకి నెమలి అయితే అమ్మకానికి వెలదండి. దీని వివరాలకు వెళ్తే ఎత్తు వచ్చేసి 23 ఉంటుంది, బరువు వచ్చేసి 3 కేజీలు ఉంటుంది. ఏదో ఆల్రెడీ ఒక పందెం అయితే చేసింది. దీని ధర వచ్చేసి 2500 రూపాయలు అయితే చెప్తున్నారండి. వచ్చేసి సంవత్సరానికి పైగానే ఉంటుంది. ఇక ధర విషయానికి అయితే ఎంత చెప్తున్నావు నా ధర? ధర విషయానికి అయితే 2500 మాత్రమే చెప్తున్నారండి. ఇది కూడా బాగానే ఉంది పుంజు అయితే, తీసుకోండి. నేను చూపించిన పుంజులు అయితే అది ఇక్కడ ఒకటి చెప్పాను కదండి సారనేమలేని, అది బాగుంది, ఇది కూడా బాగానే ఉంది, తీసుకోండి. నచ్చిన వాళ్ళైతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి ఇక్కడ.
అలాగే ఇక్కడ కనపడుతున్నటువంటి కోడి కాకి నెమలి అమ్మకానికి వెళ్ళదండి. అండ్ దీని వివరాలకి వెళ్తే ఎత్తు వచ్చేసి 22 ఉంటుంది, బరువు వచ్చేసి 2.5కు 3 కేజీల మధ్యలో ఉంటుందండి. వయసు వచ్చేసి సంవత్సరం అయితే ఉంటుంది. ధర విషయానికి అయితే ఎంత చెప్తున్నాను, ఇది
అవునవునండి. అదే
1700 అయితే చెప్తున్నారండి.
అది
ఇది కూడా రీజనబుల్ ప్రైజే. ఇదైతే కొద్దిగా పట్టా పిల్ల లెక్క కొడుతుందండి. మీన్ సంవత్సరం అయితే ఉండదులేండి, ఒక 10 నెలలు 11 నెలలు అయితే ఉంటుంది.
15లు ఉన్నాయి కోళ్ళు. నేను మధ్యాహ్నం నాకు 2 గంటలకు కాల్ చేయండి, మీకు మొత్తం
బట్ ఫైటింగ్ అయితే బాగానే ఉంది. కానీ అయితే తీసుకునే వాళ్ళు చూసుకొని తీసుకోండి, రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి.
మీ పేరండి? మీ పేరు?
సో రీజనబుల్ అంటే మంచి రీజనబులే అండి. అండ్ దీని అయితే బార్గెనింగ్ అయితే చేయొద్దు దయచేసి, ఎందుకంటే ఏదో 100-200 అయితే తగ్గించగలుగుతారు.
ఓకే ఓకే.
అండ్ ఫైటింగ్ స్కిల్స్కి అయితే అడగండి, ఖచ్చితంగా ఫైట్ వీడియోస్ పెడతారు. తర్వాత చూసే తీసుకోండి. తీసుకున్న తర్వాత ప్రోడక్ట్ బాగుంటే కమెంట్ అయితే చేయండి. ఇక్కడ కనబడుతున్నటువంటి పశ్చిమ కాకి డేగ అయితే అమ్మకానికి కలదండి. దీని వివరాలకి వెళ్తే ఎత్తు వచ్చేసి 24 ఉంటుంది, బరువు వచ్చేసి 3.5 కేజీ ఉంటుందండి. వయసు వచ్చేసి సంవత్సరం ఉంటుంది. ఇక ధర విషయానికి అయితే ఎంత చెప్తున్నావునా,
4000.
4000 అయితే చెప్తున్నారు. సో ఇది కూడా రీజనబుల్ కాస్ట్లోనే ఉంది. అండ్ ఫైటింగ్ స్కిల్స్ కూడా ఉన్నాయి. So as well as transport అవైలబుల్గా ఉంటుందండి. And AP as well as అలా హైదరాబాద్ కూడా మీకు అవైలబుల్ ఉంటుంది రీజనబుల్ కాస్ట్లోనే. నచ్చిన వాళ్ళైతే తీసుకోండి.
ఇంకా ఉంటాయి మీకు.
ఇంకా ఈ పుంజులే కాక అంటే ఇవి మాత్రం మార్కెట్లో కొన్న వీడియోనే అండి ఇది. ఇంకా ఇంటి దగ్గర అయితే 10-15 పుంజులు అయితే అవైలబుల్ ఉంటాయి. అండ్ సంక్రాంతి వరకు మీకు, సంక్రాంతి కాదు అండ్ సంవత్సరం మొత్తం పుంజు అయితే అవైలబుల్ ఉంటుంది. ఈ నెంబర్ అయితే ఒకసారి కాంటాక్ట్లో చేయండి, గుర్తుపెట్టుకోండి. నచ్చిన వాళ్ళైతే తీసుకోండి. నెంబర్ చెప్పండి అన్న.
81064
81064
14374 14374.
94374. ఓకే సరే, 14374. సారీ మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి.
81064 14374.
81064 14374. ఈ నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా తీసుకున్న వాళ్ళైతేనే ఫోన్ చేయండి, తీసుకోండి. అలాగే ఇక్కడ కనపడుతున్నటువంటి చింతపిక్కల డేగ అర్ధపెట్టమారైతే అమ్మకానికి వెళ్ళదండి. దీని వివరాలకు వెళ్తే ఎత్తు వచ్చేసి 22 ఉంటుంది, బరువు వచ్చేసి 2 కేజీలు ఉంటుందండి. వయసు వచ్చేసి 8 లేదా 9 నెలలు ఉంటుందండి. ఇక ధర విషయానికి అయితే 1500 రూపాయలు ఫిక్స్ ప్రైస్ అయితే చెప్తున్నారు. నేనైతే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. నచ్చిన వాళ్ళైతే తీసుకోండి. చెప్పు నెంబర్ చెప్పు బి,
పట్టేసింది.
నెంబర్ చెప్పురా.
70 32 45 17 58.
70 32 45 17 58. ఈ నెంబర్ అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా తీసుకోండి.
మంచి చూడు కొడాడదా.
అలాగే ఇక్కడ కనబడుతున్నటువంటి కోడి కాకిడేగ అయితే అమ్మకానికి కలదండి. దీని వివరాలకి వెళ్తే ఎత్తు వచ్చేసి 22 ఉంటుంది, బరువు వచ్చేసి 2.5 లేదా 3 కేజీల మధ్యలో ఉంటుంది. వయసు వచ్చేసి 10 నెలల నుంచి 11 నెలల మధ్యలో అయితే ఉంటుందండి. ఇక ధర విషయానికి అయితే 1900 రూపాయలు అయితే చెప్తున్నారండి. సో ఇల్లంగా చెప్పిన నెంబరే ఇది కూడా. అండ్ మళ్ళీ ఒకసారి నెంబర్ రిపీట్ చేస్తాను, నచ్చిన వాళ్ళు తీసుకోండి. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్లో ఉంటుంది. నెంబర్ చెప్పి 70 32 45 17 58.
70 32 45 17 58.
ఈ నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇంకో పుంజు కూడా ఉంది, అది కూడా చెప్తాను. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా తీసుకోండి. ఇక్కడ కనబడుతున్నటువంటి పశ్చిమ కాకి డేగ అయితే అమ్మకానికి కలదండి. దీని వివరాలకి వెళ్తే ఎత్తు వచ్చేసి 23 ఉంటుంది, బరువు వచ్చేసి 3 కేజీల దగ్గరగా ఉంటుంది, వయసు వచ్చేసి 10 నెలలు అలా ఉంటుందండి. ఇక ధర విషయానికి అయితే 2500 రూపాయలు అయితే చెప్తున్నారు. నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ చెప్పి ఒకసారి 70 32 45 17 58.
70 32 45 17 58.
సో మూడు పుంజులు ఒకరివే. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది, నచ్చిన వాళ్ళు తీసుకోండి. ఇక్కడ కనపడుతున్నటువంటి కాకినేమలు అయితే అమ్మకానికి కలదండి. దీని వివరాల్లోకి వెళ్తే ఎత్తు వచ్చేసి 24 ఉంటుంది, బరువు వచ్చేసి 3.5 కేజీ దగ్గరగా ఉంటుంది, వయసు వచ్చేసి సంవత్సరం అయితే ఉంటుందండి. ఇక ధర విషయానికి అయితే 3700 అయితే చెప్తున్నారు. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇంకో పుంజు కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇక్కడ కనబడుతున్నటువంటి పశ్చిమ గల సేతు అయితే అమ్మకానికి కలదండి. దీని వివరాలకి వెళ్తే ఇది 8 నెలల పట్టాపిల్లగా చెప్తున్నారు. బరువు వచ్చేసి 4 కేజీలు ఉంటుంది, వయసు వచ్చేసి 7 నుంచి 8 నెలలు అయితే ఉందండి. ఇక ఎత్తు వచ్చేసి 26 అయితే ఉంటుంది. ఇక ధర విషయానికి అయితే 6500 రూపాయలు అయితే చెప్తున్నారు. సో స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, అలాగే ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. నచ్చిన వాళ్ళు తప్పకుండా తీసుకోండి.